Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ అన్నిటిని చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇవాళ మా అమ్మ స్టైల్లో గోంగూర చికెన్ అనేది ఎలా తయారు చేయాలో ప్రాసెస్ అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి పావు కిలో చికెన్కి. మీరు ఎంత తీసుకోవాలంటే దానికి డబల్ తీసుకోండి. ఇట్లాగా గోంగూర దాంట్లో మనం శుభ్రంగా వాష్ చేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిలు వేసుకొని కొంచెము మనం వాటర్ అనేది వేసుకొని మనం కుక్ చేసుకోవాలండి. తర్వాత దీన్ని చల్లార పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ అనేది చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వీటిలో కావాల్సిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అట్లనే రెండు పచ్చిమిర్చీలు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చెక్క, లవంగము, యాలకులు తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దీంట్లో ఒక four five tablespoon oil అనేది వేసుకోండి. మనకి నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ ఆయిల్ అనేది పడుతుందండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే నీచు వాసన అనేది కూడా మనకి లేకుండా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి నాన్ వెజ్ కర్రీస్లో. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం హీట్ అవనిద్దామండి. ఇది హీట్ అయిన తర్వాత మనం దీంట్లోనే చెక్క, లవంగం, యాలకులు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలు కట్ చేసుకొని దీంట్లో వేసుకొని కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్రై అనేది చేసుకుందామండి. ఇలా ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం రెండు పచ్చిమిర్చిలను సన్నగా చీల్చుకొని వేసుకుందామండి. వేసుకొని కొంచెం వీటిని కాసేపు మళ్ళీ ఫ్రై అనేది చేసుకుందాము. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనము ఒక పెద్ద టొమాటోని కూడా సన్న ముక్కలు చేసుకొని దీంట్లో వేసేసుకోండి. వీటిని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇవి కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనము కుక్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా కుక్ అవడం కోసమని మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఇవి త్వరగానే కుక్ అవుతాయండి. ఇలా విధంగా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోనే మనము చికెన్ అనేది తీసుకుందామండి. ఇక్కడ మేము ఒక పావు కిలో చికెనే తీసుకున్నాం అనమాట. ఆ చికెన్ని తీసుకొని శుభ్రంగా మనం వాష్ అయితే చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వేసేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోండి. మనము ఈ విధంగా ఆయిల్లో మనం చికెన్ అనేది కుక్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా జస్ట్ చికెన్లో కొంచెం సాల్ట్, పసుపు వేసి అలా కుక్ చేసుకుంటూ ఒక టేస్ట్ వస్తుంది మనకి. అదేవిధంగా ఇలా ఆయిల్లో కనుక మనము చికెన్ని మగ్గనిచ్చినట్లయితే కనుక ఫ్రై అయ్యి చాలా చాలా టేస్టీగా, జ్యూసీగా ఉంటుందన్నమాట చికెన్ పీస్ అనేది. ఈ విధంగా కొంచెంసేపు మనం దీన్ని కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకుందామండి. ఇలాగా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అనేది మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు అనేది కూడా వేసుకోండి. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం కుక్ అనేది చేసుకుందాము. తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని మరో ఇంకొక త్రీ మినిట్స్ అట్లాగా మనం కుక్ చేసుకుందామండి. ఇలా ఈ విధంగా మూత తీసేసిన తర్వాత చూసారా, వాటర్ అయితే మనకి బయటికి వచ్చాయి కదా.
ఇలా వచ్చిన తర్వాత దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అనేది చేసుకోండి. తర్వాత దీంట్లోనే మనము టేబుల్ స్పూన్ కారం అనేది కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ కారం అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు మీరు వేసుకోండి. అలానే సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు మీరు ఎంత వేసుకోవాలనుకుంటే అంత అనేది వేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. మనకి ఇవన్నీ కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఫ్రై అనేది చేసుకుందాము. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లోనే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం ముక్కలు అనేవి మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే మనకి ఆ వాటర్లో చికెన్ పీసెస్ అనేవి బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా ఈ విధంగా కొంచెం మనం కుక్ చేసుకుని ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ అనేది పట్టుకున్నాం కదండి గోంగూర పేస్ట్ అనేది, ఆ పేస్ట్ అనేది అంతా కూడా దీంట్లో వేసేసుకోండి. మనం ఆల్రెడీ గోంగూరలో పచ్చిమిర్చిస్ కూడా వేసాం కదండి, దానికి తగ్గట్టు మీరు స్పైసీనెస్ ఎక్కువ తినగలిగితే కారం చూసుకొని వేసుకోండి. మాకైతే కొంచెం స్పైసీగా ఉండటమే ఇష్టం అనమాట. మా ఇంట్లో అందరం కూడా కొంచెం స్పైసీగానే తింటాము. ఇలాగ వేసుకున్న తర్వాత దీంట్లో గోంగూర అంతా మిక్స్ చేసేసుకొని one and tablespoon garam masala పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇది కొంచెం కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం వాటర్ అంటే కొన్ని వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. కొన్ని వాటర్ వేసేసుకొని దీన్ని కలుపుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకొని కొంచెంసేపు మనమైతే దీన్ని బాగా కుక్ చేసుకుందామండి. ఎందుకంటే మనకి గోంగూరలో ఉన్న పులుపు అంతా కూడా చికెన్ ముక్కలకి పట్టుకొని మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చికెన్ కర్రీ అనేది పుల్లగా కారంగా తగులుతా అబ్బా అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మా అమ్మ చాలా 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 బాగా చేస్తుంది అనమాట గోంగూర చికెన్ అనేది. మా ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా ఇష్టము, ఫేవరెట్ కూడా. ఒక్కసారి తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చినా కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.